సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో దసరా సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మకు సంబంధించి మరియు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది అనే దాని మీద మీకు ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా వాచ్ చేయండి. ఇక లేట్ ఎందుకు, let's start the video. So friends, ముందుగా అమ్మవారు వెలిసి ఉన్నటువంటి కొండ పేరు ఇంద్రకీలాద్రి. ఈ కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది? కీలా అంటే అడ్డుకోవడం, ఆద్రి అంటే కొండ, అంటే అడ్డుగోడలుగా నిలిచిన కొండ అని అర్థం. అలాగే శ్రీ దుర్గా మాహిత్యం మరియు కొన్ని స్థల పురాణాల ప్రకారం దేవతలు భూమి మీద రాక్షసులని అడ్డుకోవడానికి ఒక ప్రదేశం కావాలని అనుకున్నారు. అప్పట్లో ఈ కొండ అడ్డుకోవడానికి నిలిచిన పర్వతముగా కీలాద్రి అనే ప్రాచుర్యం పేరు పొందింది. కాబట్టి ముందుగా కీలాద్రి అనే పేరు వచ్చింది. అలాగే ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే, దీని మీద పురాణాల ప్రకారం రెండు ప్రాచీన కథలు ఉన్నాయి. అవేమిటంటే, ఒకటోది, కొన్ని పురాణాలు ప్రత్యేకంగా స్కంద పురాణం, దేవి భాగవతంలో ఇంద్రుడు తన అహంకారంతో శాపగ్రస్తుడై ఆ శాప విమోచనం కోసం కీలాద్రి కొండపై తపస్సు చేశాడు. అమ్మవారు ఇంద్రునికి దర్శనమిచ్చి దయతో క్షమించి శాపం తొలగించారు. అందువల్ల ఈ కొండ ఇంద్రుని తపస్సుతో పవిత్రమైనదిగా ఇంద్రకీలాద్రి అయ్యింది. మరియు రెండో కథ గ్రంథాలు మరియు శాస్త్రాల ప్రకారం దేవి మాహిత్యంలో అసురరాజు మహిషాసురుడు భూలోకంలో ఉగ్రరూపం సంతరించుకున్నాడు. అతడి ఉన్మాదం వల్ల దేవతలంతా భయపడుతూ స్వర్గం నుంచి పారిపోయి భూమికి వచ్చారు. అప్పుడు ఇంద్రుడు సహా దేవతలంతా ఈ కొండపై తపస్సు చేసి అమ్మవారిని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు స్ఫూర్తిగా అమ్మవారు అవతరించి మహిషాసురుణ్ణి సంహరించారు. అందువల్లే ఈ కొండపై ఇంద్రుడు తపస్సు చేసినందుకు ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చింది. ఇక్కడ అమ్మవారు మహిషాసురుణ్ణి సంహరించి భూలోకాన్ని రక్షించారు. ఆ తర్వాత అమ్మవారు ఇక్కడ శాశ్వతంగా ఆవిర్భవించి భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారు ఇక్కడ చాలా శక్తివంతమైన అలంకారాలలో దర్శనమిస్తారు. దసరా Navratri చాలా విశిష్టంగా జరుగుతాయి. ఈ సమయంలో అమ్మవారిని ప్రతిరోజు ఒక్కో ప్రత్యేక అలంకారాలలో దర్శనమిస్తారు. వీటిని అలంకారాలు లేదా అవతారాలు అని అంటారు. మొదటి రోజు శ్రీ స్వర్ణ కవచ అలంకారం, రెండవ రోజు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు శ్రీ గాయత్రీదేవి, ఐదవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి, ఆరవ రోజు శ్రీ సరస్వతీదేవి, ఏడవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి, ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవి, తొమ్మిదవ రోజు శ్రీ మహిషాసురమర్దిని దేవి, పదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి. ప్రతిరోజు అమ్మవారిని ఆయా రూపాలలో అలంకరించి ప్రత్యేక పూజలు, హోమాలు, చండీ పారాయణాలు నిర్వహిస్తారు. అందుకే భక్తులు విజయవాడ కనకదుర్గమ్మను విజయాలను ప్రసాదించే అమ్మగా పూజిస్తారు.
ఇదే అమ్మవారు ఇంద్రకీలాద్రిపై వెలిసిన మహిమమైన కారణం. మీరు విజయవాడకు వస్తే తప్పక అమ్మవారిని దర్శించుకోండి. జై కనకదుర్గమ్మ. సో మీకైతే ఈ వీడియో ఫుల్ డీటెయిల్గా అర్థమైంది అనుకుంటున్నా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై శ్రీకృష్ణ.